ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ఉమాసహిత మహేశ్వరుడి దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శివుని యొక్క దివ్యమైనటువంటి తత్వంలో ఈశ్వర విశ్వరూపం, ఈశ్వర విశ్వరూపాన్ని మనం వర్ణించుకుంటూ ఉన్నాం. ఈశ్వర విశ్వరూపమంతా మనకు కనపడాలి అంటే ఎక్కువగా యజుర్వేదమునందు ఉన్నటువంటి నమక చమకములలో మనకు దర్శనమిస్తుంది. మహానుభావుడు ఆనంద పారవశ్యుడై అనేక రకములైనటువంటి భావనలతో, తరంగాలతో, తాండవంతో ప్రకాశిస్తాడు. తమ్ములై తమ్ములై ఘటిక మోదమ్ములై, తమ్ములై ఘటిక మోదమ్ములై సుకృత రూపమ్ములై శాస్త్రభాగ్యమ్ములై నవకోరకమ్ములై వికచ పుష్పమ్ములై తుమ్మెదల తమ్ములై భావమంద్రమ్ములై హా భావ ఫుల్లమ్ములై నూత్న రత్నమ్ములై కులుకు నీలపు గండ్ల తలకు చూపులు పూయ గల్లు గల్లు మన్ని కాళ్ళ చిలిపి గజ్జలు మ్రోయ. కులుకు నీలపు గండ్ల తలకు చూపులు పూయ గల్లు గల్లు మన్ని కాళ్ళ చిలిపి గజ్జలు మ్రోయ ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. హే శంకర, దివ్యమైనటువంటి అనుగ్రహంతో గిరీశ మహేశ, గిరీశ మహేశ, కైలాసవాస ఈశ, నీకు నమస్కారములు. సాయుధ్యమే మాకు కావాలి అంటే పునరావృత్తిరహితమైనటువంటి బ్రహ్మపదము చేరాలి అంటే శివుని ఆరాధించాలి. దరిద్రం పోవాలి అంటే శివుని ఆరాధించాలి. దుష్ట నక్షత్రంలో జన్మించి ఆ నక్షత్ర దోషములు పోవాలి అంటే శివునికి అభిషేకం చేయాలి. శివ ఆలయంలో దీపారాధన చేయాలి. శివనామాన్ని పలకాలి. సమస్త సౌఖ్యములు కలిగించేటువంటి మహానుభావుడు. పాడి పంటలు కూడా ఈశ్వరుని అనుగ్రహం వల్లనే లభ్యమవుతాయి. కాబట్టి వాక్కుల చేత నిన్ను ప్రార్థించుచున్నాను స్వామి, వేద వాక్కుల చేత నిన్ను అర్థిస్తూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. మా సర్వ ఈ జగత్తు ఉన్నదే, ఈ జగత్తు మొత్తం రోగములు లేకుండా అనుగ్రహించు. రోగరహితమై సౌభాగ్యవంతమై సస్యశ్యామలమై సుశిక్షితములైనటువంటి విధంగా ఈ లోకమంతా ప్రకాశించాలి. అందుచేతనే నీకు అభిషేకం చేసేది. శివునికు అభిషేకం చేస్తే నువ్వు బాగుపడటమే కాదు, సర్వజనులు కూడా ఉద్ధరింపబడతారు అని శాస్త్రం పలుకుతున్నది. శివుని ఆ శివుని ఆరాధించడానికి మల్లన్న అని పేరు కలిగిన ఒక మహాకవి ఉన్నాడు, మాదయ్య గారి మల్లన్న. ఆయన గ్రంథంలో రాస్తాడు, ఓ మహాభక్తులారా, పరమేశ్వరుడు అంటే ఎవరనుకున్నారు? నీలకంఠుని శిరస్సుపై, నీలకంఠుని శిరస్సుపై నీళ్లు చల్లి ఆ శివలింగాన్ని చూడండి, శివలింగాన్ని ఆరాధించండి, ఆ శివలింగము మీద అలా నీళ్లు పడేటట్లు చేయండి. ఆ పడేటప్పుడు చూడండి, నీలకంఠుని శిరస్సుపై నీళ్లు చల్లి ఆ శివలింగము మీద, ఆ శివునికి ఆ శివలింగము మీద నీళ్లు చల్లాలి. ఆ నీళ్లను అలా పోస్తూ ఆ తరువాత పత్తి ఇసుమంతనెవ్వడు పారవైచు ఓం నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః అంటూ శివునకు ఇష్టమైనటువంటి బిల్వదళములు, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. పత్తి ఇసుమంతనెవ్వడు పారవైచు కామధేనువు వానింట గాడి పసరా. ఎవడైతే నీలకంఠుని ఆ శివలింగము మీద నీళ్లు పోసి బిల్వదళమును శివునికి అర్పిస్తాడో ఇక వాని ఇంట కామధేనువు ఉన్నట్లే. ఆ దొడ్లోనే కామధేనువు ఉన్నది. అంటే కామధేనువు అంటే కోరినటువంటి కోరికలు నెరవేరుస్తుంది అని అర్థం. అంటే ఆ ఇంట్లో మొత్తం ఏది కోరుకుంటే అవన్నీ నెరవేరుస్తవి, శుభములు కలుగుతవి అని అర్థం అన్నమాట. కామధేనువు వానింట గాడి పసరా మల్ల సురశాఖి వానింట మల్లె చెట్టు. సురశాఖి అంటే కల్పవృక్షం. కల్పవృక్షము వానింట్లో ఉన్నట్లే. కల్పవృక్షము కింద కూర్చొని ఏది కోరుకుంటే అవి నెరవేరుతాయో, కామధేనుమును కోరితే ఏది వరములు ఇస్తుందో ఆ విధమైనటువంటి వరములు ఇచ్చేటువంటి మహానుభావుడు పరమేశ్వరుడు. అంటే కామధేనువు కల్పవృక్షం. నీలకంఠుని శిరముపై నీళ్లు చల్లి పత్తి ఇసుమంత నెవ్వడు పారవైచు కామధేనువు వానింట గాడి పసరా మల్ల సురశాఖి వానింట మల్లె చెట్టు.
సమస్త లోకములను సుశిక్షితము చేయగలిగిన సునిశితమైనటువంటి భావనతో సాయుధ్యమును ప్రసాదింపగలిగినటువంటి మహానుభావుడు ఆ ఈశ్వరుని యొక్క దివ్య విశ్వరూపం. మహానుభావుని వర్ణిస్తుంది ఆ విశ్వరూపం. ఈశ్వర విశ్వరూపం ఎలాంటిది అంటే, ఓం అధ్యవోచదధివక్త ప్రథమో దైవ్యోభిషక్. ఎంత గొప్ప మాట! అసలు ఈ వేదవాక్కును వినటం చేతనే అర్థం కాకపోయినా సరే ఆ అక్షరముల యొక్క విన్యాస సౌష్ఠవానికి, ఆ విన్యాస లాలిత్యానికి, ఆ విన్యాస ఆనందానికి మీరందరూ తరిస్తారు. అహీగుంశ్చ సర్వాంజం భయం సర్వాంశ్చ యాతు ధాన్యః. మహానుభావుడైనటువంటి స్వామి, పరిపాలనా దక్షుడు, రుద్రుడు అంటే ఎవరు అంటే ఆధివక్త, అధివక్త అంటే ప్రప్రథముడు, చక్కగా మాట్లాడగలిగినవాడు, అక్షర విన్యాసమును తన డమరుకలో నుంచి ఉదయింపచేసినవాడు. Shiva దైవ పరిపాలకుడు. మహేశ్వరుడు ఒక్కడే భవరోగములకు భిషగ్వరుడు ఆయన. దైవ్యోభిషక్ అంటే చికిత్స చేసేటువంటి వాడు. భిషక్కుడు అంటే ఆ స్వామి సకల రోగములన్నిటినీ నయం చేసేటువంటి వ్యక్తి ఎవరు అంటే పరమేశ్వరుడు ఒక్కడే. అందుకనే ఆయనే, ఆ రుద్రుడే అధివ్యోచత్ తనను గూర్చి పలుకుతున్నాడు. మహానుభావుడైనటువంటి సర్వాధిక్షుడైనటువంటి వ్యక్తి ఆయన, దైవ పరిపాలకుడు మహానుభావుడు. ఆ దైవమే ఈ లోకములన్నిటినీ పరిపాలించేటువంటి Shiva. మహేశ్వరుడు ఇంకా ఎలాంటి వాడు అంటే ఈ భవరోగమునకు భిషగ్వరుడు. శరీర రోగములను తగ్గిస్తాడు, భవరోగములను తగ్గిస్తాడు. భవరోగములు మానసిక వ్యధలు ఉంటాయండి, అవి తగ్గవు. ఆవేదనలు, భార్యాభర్తలు, కుటుంబం ఒక సముద్రం, ఎన్ని బాధలు, ఎన్ని వ్యధలు. కాబట్టి ఏవో ఏవో బాధలు భరించెనీ భారతం, ఏవో ఏవో బాధలు భరించెనేటి భారతం, ఏదో ఏదో గీతలు ధరించె తెల్ల కాగితం, ఏవో ఏవో బాధలు భరించెనేటి భారతం, ఏదో ఏవో గీతలు ధరించె తెల్ల కాగితం. హాయిగా ఉండవలసిన తెల్ల కాగితం ఏ పిచ్చి రాతలు, ఎన్ని రాతలు పాపం ఆ గీత ఆ తెల్ల కాగితం నిండా. అలాగే తెల్లగా హాయిగా చల్లగా ఉండవలసిన ఈ జీవితంలో ఎన్ని ఎన్ని రంగుల బొమ్మల్లాగా ఎన్ని ఎన్ని గీతలు, ఎన్ని ఎన్ని బాధలు, ఎన్ని ఎన్ని వ్యధలు ఈ జీవితంలో. మరి ఈ వ్యధలన్నీ తట్టుకొనగలగాలి అంటే, రోగములన్నీ తట్టుకొనగలగాలి అంటే ఏ విధంగా వైద్యం చేయాలో భవరోగములను పోగొట్టగలిగినటువంటి భిషగ్వరుడు ఎవరు అంటే దైవ్యో ప్రథమో దైవ్యో భిషక్. భిషక్ అంటే వైద్యుడు అని అర్థం. అంతేకాదు హరుడు సర్ప వ్యాఘ్ర రాక్షస క్రూర శత్రువులను, సర్ప వ్యాఘ్ర రాక్షస క్రూర శత్రువులను సర్వనాశనం చేయగలిగినటువంటి మహానుభావుడు ఆయన. ఈశ్వరుని గనక అర్చించినట్లయితే రాక్షసుల యొక్క బాధలు మనకుండవు. మొదట్లోనే చెప్పుకున్నాంగా నిన్న, ఆయన మహానుభావుడు పినాకిని అని పేరు కలిగినటువంటి ధనస్సును ఎక్కుపెట్టి బాణములను అలా సంధించినప్పుడు తనలో ఉన్నటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములన్నీ పరిగెత్తుతూ రాక్షస గణమంతా పరిగెత్తుతూ ఉంటుంది. సర్ప వ్యాఘ్ర రాక్షస భయంకరమైనటువంటి క్రూర శత్రువుల నుండి రక్షించి మనల్ని కాపాడగలిగినటువంటి మహానుభావుడు, క్రూర శత్రువులను సర్వనాశనము చేయగలిగినటువంటి మహానుభావుడు ఎవరు అంటే మహానుభావుడు అహీంశ్చ. ఏమని చెప్పింది వేదం? అహీగుంశ్చ సర్పాన్, అహీగుంశ్చ సర్వ సర్ప వ్యాఘ్రములు అన్నమాట అర్థం. జంభయన్ సర్వాంశ్చ, జంభయన్ అంటే జంభయన్ అంటే నశింపచేయుట అని అర్థం సంస్కృతంలో పదానికి అర్థం. యాతుధాన్య, యాతుధానులు అంటే రాక్షసులు. లంకాపట్టణంలో యాతుధానులు ఉన్నారట. అంటే క్షుద్ర పూజలు చేసేటువంటి వారిని యాతుధానులు అంటారు. వామాచారమును పాటిస్తారు వాళ్ళు. కొందరు కుడి చేత్తో పూజ చేస్తే వాళ్ళు ఎడం చేత్తో పూజ చేస్తారు. వీళ్ళు ఉపవాసం ఉండి పూజ చేస్తే వాళ్ళు మధుమాంసాలతో పూజ చేస్తారు. మకార పంచకం అంటారు క్షుద్రదేవతలు, వీళ్ళకి ఇష్టం. రక్తంతో పూజ చేస్తారు. రక్తము చిమ్మెను రక్తము చిమ్మెను అని ఎవడైనా అంటే ఆ పూజలు మనం చెయ్యకూడదు. రక్తపు పూజలు శవపు పూజలు చెయ్యకూడదు. ఇది క్షుద్ర దేవతల యొక్క పూజలు. రావణాసురుడు రాజ్యంలో చేసేవాళ్ళట కొందరు. యాతుధానులను చూచాడు ఆంజనేయ స్వామి. క్షుద్రదేవతలను ఆరాధించేటువంటి వాళ్ళను చూచాడు. దిగంబరులైనటువంటి మగువలతో చూసిన వాళ్ళను చూశాడు. మద్యాన్ని సేవిస్తూ పూజలు చేసే కొన్ని మద్యం సేవిస్తూ చేస్తారు, కొందరు మాంసం తింటూ చేస్తారు. కాబట్టి ఈ మకార పంచక మలమూత్రాలంటారు. మలమూత్రములకు వెళితే మనం స్నానం చేసి మళ్ళీ పూజ చేయాలి. వాళ్ళు అలా చెయ్యరు, మలంతోనే చేస్తారు. మలాన్ని కూడా భక్షిస్తారు కొందరు. ఇలాంటి క్షుద్ర పూజలు కూడా ఉన్నాయి. ఇలాంటి క్షుద్ర పూజలు చేస్తారే యాతుధాన్య, జంభయన్ సర్వాంశ్చయాతు ధాన్యః. మహానుభావుడు జంభయన్ అంటే సర్వనాశనం. ఇలాంటి క్షుద్ర పూజలు చేసి మన మీద ఎవడైనా ప్రయోగాలు చేస్తే శంకర హర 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 మహాదేవ ఓం నమ శివాయ నిధనపతయే నమః శర్వాయ నమః శర్వలింగాయ నమః. ఆ స్వామివారి మీద అభిషేకం చేసి బిల్వదళములు గనక అర్పించినట్లయితే చాలా సర్ప వ్యాఘ్ర రాక్షస క్రూర శత్రువులు సర్వనాశనమైపోతాయి. కాబట్టి స్వామి నన్ను గూర్చి ఇతడు మంచివాడు అధికుడు అని భక్తుల ఎదుట పలికితే నా జన్మ ధన్యమవుతుంది. కైలాసంలో చండీశ్వర భృంగీశ్వర నందీశ్వరులు ఉంటారు కదా, నాట్యం చేస్తూ ఉంటావు కదా, ఇందాక చెప్పినట్లుగా తమ్ములై ఘటిక మోదమ్ములై సుకృత రూపమ్ములై శాస్త్రభాగ్యమ్ములై అలా అందరితో నువ్వు నాట్యం చేస్తూ మాట్లాడుతున్నప్పుడు ఈ భూలోకంలో ఒక వ్యక్తి ఉన్నాడురా, అతడేరా, అతడు నేను నాన్ను ధ్యానిస్తున్నాడు, అతన్ని నారాయణమూర్తి ధ్యానిస్తున్నాడు, అతడు చాలా మంచివాడురా అని నీ బంధువులతో ఒక్కసారి చెప్పు అని మనం ప్రార్థించాలి. గుళ్ళోకెళ్ళి నీ పేరు చెప్పుకోవాలి, నీ గోత్రం చెప్పుకోవాలి, నీవెవరివి. అందుకనే గోత్రంలో పూజారులు దేనికి అడుగుతున్నారు? నీ గోత్రం, నీ పేరు. ఆ పేరు పరమాత్మ గనక మన ఆయన నోటితో గనక ఉచ్చరించినట్లయితే, మనం చెప్పుకున్నట్లయితే నా జన్మ ధన్యమవుతుంది స్వామి, నా తపస్సు సిద్ధిస్తుంది స్వామి. ఒకానొక సమయమున ఇలాగే వేదంలో పలికినట్లుగానే త్యాగరాజస్వామి వారు కూడా తన కీర్తనలో వేదవిహితంగా పలికారు. రామా శ్రీరామ, ఎన్నాళ్ళని ప్రార్థించేది రామా, నన్ను కరుణించవా, నీ దర్శన భాగ్యాన్ని నాకు కలిగించవా? ఓహో, నీకు తీరుబడి లేదేమో, చాలా నీవు రాచరికాలు నిర్వహించాలి కదా, ఒక అల్పుడి దగ్గరికి రావడానికి నీకు తీరుబడి ఎలా ఉంటుంది? నాకంటే ముఖ్యమైనటువంటి పనులున్నాయి, ఒక పని చేయి స్వామి, నువ్వు రాలేకపోయినా నన్ను రక్షింపతలంపు నీ మదిలోనన్ కలిగినట్లాయనా. నన్ను కాపాడాలి అని నువ్వు మనస్సులో అనుకో, ఇక్కడికి రాక్కర్లేదు, ఒక పని చేయి అనుకొని నన్ను రక్షింపతలంపు నీ మదిలోనన్ కలిగినట్లాయనా.
నీ దగ్గర ఉంటారు కొందరు పరివారం. హనుమన్నామునితో అల విభీషణునితో ప్రస్తోవాక్తిగానైనా. కొంచెం ఆ ప్రస్తుతం ఆ మాటలుంటాయి కదా, వాళ్ళతో మాట్లాడేటప్పుడు హనుమన్నామునితో విభీషణునితో ప్రశ్నోకంబు, ఆ నీవు ఆ సమయాన్ని చూచి ఈతడు మనవాడేనని చెప్పరాదటవే రామా భక్త చింతామణి. ప్రస్తోవక్తిగానైన అంటే మాటల సందర్భంలో త్యాగరాజు మనవాడే అని ఒక్కసారి అనలేవా రామ? ఖగరాజు నీ ఆనతి వినివేగా సనలేదో గగనానికి ఇలకు బహుదూరం బనినాడు. జగమేలే పరమాత్మా జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు వగచూపకు తాళను నన్నేలుకోరా వగచూపకు తాళను నేలుకోరా త్యాగరాజను తనే నగుమో మూగనలే నేనాజాలి తెలిసి. త్యాగరాజస్వామి వారు కూడా వేదవిహితముగానే రాశారు కీర్తనలు. ఇక్కడ కూడా ఏమన్నాడు ఆయన? ఓం అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషక్ అహీగుంశ్చ సర్వాన్ జంభయన్ సర్వాంశ్చ యాతు ధాన్యః. భయంకరమైనటువంటి రాక్షసుల, సర్వరాక్షసులు ఉన్నారే వాళ్ళందరినీ నశింపచేయి స్వామి. అంతేకాదు సర్ప వ్యాఘ్ర రాక్షస క్రూర శత్రువులందరినీ సర్వనాశనం చేసి నీ అందరితో ప్రమథగణంతో ఇతడు మంచివాడు, అధికుడు అని చెప్పు. కనుకని ఆ సదాశివుడు సర్వశుభంకరుడు. సదాశివుడు సర్వశుభంకరుడు. రుద్రధ్యానం సర్వరోగ ఉపశమనం. రుద్రధ్యానం సర్వరోగ ఉపశమనం. సర్పభూషితుని సంస్మరణం సర్పవిషహరణం. సర్పభూషితుని యొక్క సంస్మరణం సర్పవిషహరణం. సర్వజ్ఞ సంస్తుతి సర్వరాక్షస భయ దూరమవుతుంది. భవానీపతి దివ్యమైనటువంటి మహానుభావుని యొక్క దివ్య భక్త వాత్సల్యం అపారమైనటువంటిది. కనుక ఈశ్వరుని యొక్క దివ్య విశ్వరూపాన్ని శ్రద్ధగా వినండి, చూడండి, తరించండి, అభిషేకాలు చెయ్యండి. ప్రమథనాయకం నయనసాయకం, ప్రమథనాయకం నయనసాయకం, దివ్యగాయకం కీర్తిదాయకం, శమవిధాయకం సౌక్షణేయకం, మదనమర్దనం మృడముపాస్మహే. హర హర హరా శంభో హర హర శివా, హర హర శివా శంభో హర హర శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.